నందిగామలో ఇప్పటివరకు పెట్టిన కేసులన్నీ అక్రమ కేసులని అందరికీ తెలుసని మాజీ ఎమ్మెల్యే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేత డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు అన్నారు. తనపై నమోదైన అక్రమ కేసుపై ఆయన స్పందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మొండితోక మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వచ్చాక నందిగామలో అక్రమ కేసులు పరిపాటిగా మారాయని, ఇలాంటి కేసులతో తనను భయపెట్టలేరని ఆయన స్పష్టం చేశారు. రైతులు, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఎమ్మెల్యే తన పవర్ చూపించాలని కోరారు.
రైతు సమస్యల మీద ఈ మధ్య జరిగినటువంటి కార్యక్రమాల పట్ల, తర్వాత మీడియాలో ప్రెస్ మీట్లో నేను కానీ, ఎమ్మెల్యే గారు శ్రీమతి తంగిరాల సౌమ్య గారు కానీ ప్రెస్ మీట్ల తర్వాత మహిళా ఎమ్మెల్యే మీద అసభ్యకరంగా మాట్లాడారు, వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడారని నా మీద పోలీస్ కేసు పెట్టారని తెలిసింది. నందిగామలో ఇప్పటి వరకు ఇలాంటి కేసులు పెట్టినంత ఎవరో చూస్తే మీకు అర్థమవుతుంది ఈ కేసు కూడా ఎలాంటిదో. వరుస క్రమంలో కొంతమందే కేసులు పెడతా ఉంటారు కాబట్టి ఇవి తప్పుడు కేసులా కాదా అనేది ఎవరిని అడిగినా తెలుస్తుంది. మహిళా ప్రజాప్రతినిధిగా ఇప్పుడు వాళ్ళందరికీ గుర్తు రావడం చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. నందిగామ గాంధీ సెంటర్లో ఒక్క వైన్ షాప్ కూడా లేకుండా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజున అక్కడ మహిళలు ఇక్కడ వైన్ షాప్స్ ఉండకూడదు భారత టాకీ సెంటర్లో అనుకున్నప్పుడు ఒక్క షాప్ లేకుండా చేశాం. కానీ ఈవేళ వైన్ షాపులకి నిలయం భారత టాకీ సెంటర్. మరి మహిళా ఎమ్మెల్యే గారికి ఈ విషయం తెలీదా? అదేవిధంగా విపరింతలపాడులో ఉపాధి హామీ పథకానికి వచ్చినటువంటి తెలుగుదేశం మహిళా కార్యకర్త సూసైడ్ చేసుకున్నప్పుడు తెలీదా? కాబట్టి ప్రతిపక్షం మీద కక్షభూని చేపట్టేటువంటి పనులు ఇవన్నీ, తద్వారా భయభ్రాంతులను చేద్దామని. ఎవరు భయపడతారు? ఎందుకు భయపడతాం? తప్పు చేసిన వాడు, తప్పుగా మాట్లాడిన వాడు ఎవడు భయపడ్డు. తప్పుడు కేసులు పెట్టాలనుకునే వాళ్ళు తప్పుడు అర్థాలు తీసుకుంటారు, తప్పుడుగా పోర్ట్రే చేస్తారు. దీని ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకపోతే మొండితోక జగన్మోహన్ రావు గారిని భయపెట్టాలనుకోవడం అవివేకం. మనం ఎలా ఆలోచిస్తే అలా కనపడుతుంది. ప్రజాప్రతినిధిగా ప్రతినిధులుగా వస్తారు, అందరూ రకరకాలైన సమస్యలతో వస్తారు. అవసరాన్ని బట్టి టైం కూడా చూడకుండా వస్తారు. అవసరమైతే 2-3 పార్టీలు వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడుకుంటారు. అది కాసింత గొడవ వాతావరణం జరగడం సహజం. దీన్ని ఎలా తీసుకుంటాం మనం అన్నదే కక్షతోటి తప్పుడు కేసులు బనాయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని, నాయకుల్ని, ముఖ్యంగా మొండితోక జగన్మోహన్ రావుని భయపెట్టాలని చూడటం అవివేకంతో కూడుకున్న పని. మీరు చెప్పకనే చెప్పారు మాకు, మా పవర్ ఏంటో చూపిస్తామని. మేము కూడా చెప్పింది అదే, మీ పవర్ని ప్రజా సమస్యల పట్ల చూపించండి. ఇలా భారత్ టాకీ సెంటర్లో మహిళలు తిరుగుతారు, సాయంత్రం అయితే బయటికి తిరగలేరు, రాలేరు, ఆ సెంటర్ని అవాయిడ్ చేయాల్సిన పరిస్థితి వైన్ షాపుల వల్ల మరి తీయించేయండి షాప్స్ అక్కడ నుంచి. కేసులు పెట్టించడానికి కూడా మీరు ఎవరిని ఎన్నుకుంటున్నారు? ఎవరి చేత కేసులు పెట్టిస్తున్నారు? ఎస్సీసీలనా? ఇక్కడ ఎస్సీ సోషల్ మీడియా కార్యకర్తలు మీరు ఏం చేశారో మీకు గుర్తుందా? అప్పుడు గుర్తు రాలేదా మీకు ఎస్సీలని? కాబట్టి భయపెట్టాలనుకోవడం అవివేకం. ఇప్పటికీ మళ్ళా చెబుతున్నాం, మీ పవర్ని ఎక్కడ ఎలా చూపించాలో అక్కడ చూపించండి. మమ్మల్ని భయపెట్టడం అనేది జరగని పని.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.